హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపించే కోడిపుంజులు మొత్తం మూడు. ఒక కాకినేమిలి, రెండోది వచ్చేసి కాకి, మూడోది వచ్చేసి పండుడేగ. ఈ మూడు అయితే సేల్కి అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ మూడు బల్క్ సేల్ ఫ్రెండ్స్, బల్క్ అయితే ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కనిపించేది ఇది కాకినేమిలి. దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22 ఉంటుంది, వెయిటు సుమారు 3 కేజీలు ఉంటుంది, వయసు 10 నెలలు పట్ట. కోడిపుంజు అయితే రెడీగా కట్టేసుకోవచ్చు. ఇంకా రెండో పుంజు వివరాలు చూసుకుంటే ఇది పండుడేగ అండి. పండుడేగ అది 23 ఉంటుంది. ఇదే పండుడేగ, ఇది 23 ఉంటుంది. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 23, వెయిటు 3 కేజీలు పైన ఉంటుంది, వయసు ఇది సంవత్సరం ఉంటుంది, 12 నెలలు అలాగ ఉంటుంది. ఇది కూడా రెడీగా కట్టేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి పచ్చకాకి, పచ్చకాకి టైప్లో డ్యాగ అయితే. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 23, వెయిటు 3 కేజీలు పైన ఉంటుంది, వయసు 10 నెలలు పట్ట. ఇదైతే కొంచెం దేని మీద ఇంకా మోహట్లేదు, అంటే తిరగబడట్లేదు, పట్టా పిల్ల. అయితే ఈ మూడుట్లి ధర వచ్చేసి మూడు కలిపి 25,000 చెప్తున్నా. ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దు. కోడి పిల్లలు అయితే టూ టాప్ డబుల్ బాడీలు. ఆ రేటుకు ఓకే మేము తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. వీటి గురించి మాత్రమే కాల్ చేయండి. ఇంకా వీటిని వదిలేసి ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా, పిల్లలు ఉన్నాయా, పెద్దవి ఉన్నాయా అని మాత్రం చేయమాకండి. ఎందుకంటే చాలామంది ఇలా చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. ఈ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అందరూ ఫాలో చేయండి. ఏ వీడియోలు కాకుండా ఇంకా మంచి మంచి వీడియోలతో వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Okay, thank you.